Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు భగవంతుని ఆశీర్వాదం అనేది ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఎలాంటి కష్టము రాకుండా మనం సుఖ సంతోషాలతో జీవించవచ్చు. అలాగే మన బాబాగారు ఆశీర్వాదం అనేది మనం మనకు అందినప్పుడు మనకి ఎలాంటి కష్టం అనేది కూడా ఉండదు. ఏ కోరిక కోరినా తీర్చడానికి ఆయన ఉన్నారు అనే భరోసా మనకు నమ్మకంగా, మనకు గట్టి బలంగా అనేది ఉంటుందన్నమాట. అలాంటప్పుడు భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థించినప్పుడు మనకు కలిగే లాభాలు, మనకు కలిగే ఆశీర్వాదం వల్ల మనం జీవితంలో మంచి భవిష్యత్ అనేది కూడా మనకు ఉంటుంది. సో మనకు భగవంతుని ఆశీర్వాదం ఎంత ముఖ్యమో, మనకు మన జీవించే మన కాలంలో గురువు సాక్షాత్ ఆ భగవత్ స్వరూపం. అలాంటి భగవత్ స్వరూపమైన మన బాబాగారు మనకు గురువు గారు, తండ్రి లెక్క, అలాగే భగవంతుడు కూడా. ఆయన గురువు అనే స్థానాన్ని మనకు అప్పగించి మీరు నా బిడ్డలు అనే ఒక అధికారాన్ని ఆయన తీసుకుని మనల్ని ఎల్లవేళ ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటారు. అలాంటి గురువు గారిని మనసారా ప్రతిరోజు స్మరిస్తూ ఆయన నామాన్ని జపిస్తూ మనం సాయినాథుడిని ఏది కోరినా ఆయన తీరుస్తారు కాబట్టి ఆయన మీద నమ్మకం ఉంచి బాబాగారి సందేశాలన్నీ మనం చెప్పుకుంటూ ఉన్నాం, అలాగే వింటూ ఉన్నామండి. అంతేకాకుండా మనం బాబాగారు చెప్పిన సందేశాలను పాటించడం అనేది ఎంతో ముఖ్యం. ఇది ఈరోజు బాబాగారి సందేశంలో ఒక మంచి చిన్న కథ ద్వారా మీతో ఈరోజు ఒక మంచి సందేశం అనేది అందించబోతున్నాను. ఈ కథ విన్నాక మనం ఏం చేయాలి, బాబాగారు ఏం చెప్పబోతున్నారని కూడా మీకు అర్థమవుతుందన్నమాట. ఇక ఏంటి ఆ యొక్క కథ ఏంటి అంటే, ఒక చెట్టుకి ఒక చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు మీద ఒక కుర్రాడు వచ్చి ప్రతిరోజు కూడా ఆడుకుంటూ ఉంటాడు. ఆ చెట్టు కొమ్మల్ని ఊగుతూ, ఆ చెట్టు ఆకుల్ని తుంచుకొని ఏదో ఒకటి ఆడుకుంటూ, ఆ చెట్టు నీడన పడుకుంటూ, చెట్టు ఎక్కుతూ దిగుతూ, అక్కడున్న పువ్వులని వాసన చూస్తూ, దానికి కాసిన కాయలని పండ్లని తింటూ సంతోషంగా అనేది ఉంటాడనమాట. ప్రతిరోజు ఆడుకుంటూ ఉంటాడు. ఆ కుర్రవాడు ఎంతగా ఆ చెట్టుకు అలవాటైపోయాడో ఆ చెట్టు కూడా ఆ కుర్రవాడిని అంతగా అలవాటైపోయింది. ఆ కుర్రవాడిని చూడకుండా చెట్టు ఉండలేని పరిస్థితి వచ్చిందనమాట. ఒక్కరోజు రాకపోతేనే అయ్యో ఈ కుర్రాడు ఎప్పుడు వస్తాడు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది ఆ చెట్టు. ఎందువల్లంటే ఆ చిన్నారి, ఆ చిట్టి అబ్బాయి ఆ చెట్టు మీద ఆడుకోవటం ఆ చెట్టుకి ఎంతగానో నచ్చింది. ఆ చెట్టు నీడలో ఆడుకుంటూ ఆ పండ్లను తింటూ సంతోషపడినప్పుడు చెట్టు కూడా ఎంతో సంతోషపడుతూ ఉందన్నమాట. ఇలా కొద్ది రోజులకి ఆ కుర్రవాడు ఆ చెట్టు దరిదాపుల్లోనే రాకుండా ఉన్నాడు. చాలా కా చాలా రోజుల తర్వాత వచ్చాడు. అప్పుడు వచ్చినప్పుడు ఆ యొక్క చెట్టు అడిగింది, ఏమి ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అని. మా అమ్మోళ్ళు డబ్బులు ఇవ్వలేదు నాకు, నాకు ఆడుకునే బొమ్మలు కావాలి, మా మా తోటి పిల్లలందరూ ఆడుకుంటున్నారు కానీ నాకు బొమ్మలు లేవు, దానికోసమే నాకు బాధేసి రాలేదు కదా అని చెప్పిందనమాట. అవునా, అయితే నా చెట్లు పండ్లుని నువ్వు కోసుకెళ్ళు, కోసుకెళ్ళి అందరికీ ఇవ్వు, వాళ్ళ దగ్గర ఇచ్చిన తర్వాత డబ్బులు తీసుకో, ఆ డబ్బులతో నీకు కావాల్సిన బొమ్మలు కొనుక్కో, అంతేకాని సంతోషంగా ఉండి ఇలా దిగులు పడొద్దు, నువ్వు నా కాడికి రాకుండా మాత్రం ఉండొద్దు, మీ స్కూల్లో నా పండ్లన్నీ పంచిపెట్టు, వాళ్ళ దగ్గర నువ్వు డబ్బులు తీసుకో అని చెప్పి చెప్తుందన్నమాట. చెప్పిన విధంగానే పండ్లను కోసుకెళ్తాడు. మళ్ళీ కూడా అప్పుడప్పుడు వచ్చి ఆడుకుంటూ ఉంటాడు. కానీ కొద్ది రోజులకి రాకుండా పోతాడనమాట. రాకుండా వెళ్ళే లోపల ఈ చెట్టు అనేది ఎదురు చూస్తూ ఉంటుంది, ఈ కుర్రవాడిని ఎదురు చూస్తూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత ఈ కుర్రవాడు ఏంటంటే ఆ చెట్టు వైపు వచ్చి దిగులుగా కూర్చో ఉంటాడు. చెట్టు అతని మొహం దిగులుగా కూర్చొని ఉండటం చూసి ఏమైంది అని చెప్పి అడుగుతుందన్నమాట. ఏం కాలేదులే, నేను పెరిగి పెద్ద అయ్యాను కదా, అందువల్ల బయట ఊర్లో చదువుకుంటున్నాను, దానివల్ల నేను ఇటు ఈ ఊర్లో లేను, అందుకోసమే రాలేదు అనగానే నాకు అప్పుడప్పుడైనా వస్తూ ఉండు, సంవత్సరానికి ఒక్కసారైనా వచ్చి నాకు కనబడుతూ ఉండు అని చెప్పి చెట్టు కోరుతుంది. అలాగే అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ కుర్ర అతను వచ్చి ఆ చెట్టు కింద కూర్చుంటాడు. మొహం వాడిపోయి ఉంటుంది, చాలా దిగులుగా ఉంటాడు. ఎందుకు ఇన్ని రోజులు రాలేదు అని చెప్పి చెట్టు అడుగుతుంది. అంతలో ఎందుకు ఇంత నిరుత్సాహంగా దిగులుగా ఉన్నావని చెట్టు అడగగానే, నాకు పెళ్ళైపోయింది, అందుకే ఇన్ని సంవత్సరాలు రాలేదు, పిల్ల నాకు పిల్లలు కూడా పుట్టారు, కానీ మేము ఉండటానికి ఇల్లు అనేది లేదు, ఇది ఏం చేయాలో అర్థం కాకుండా నాకు చాలా బాధగా ఉంది కదా అంటాడనమాట. ఎందుకు బాధ, నువ్వు సంతోషంగా ఉండాలి కాబట్టి నువ్వు నా దగ్గరికి మాత్రం రాకుండా ఉండటం మానవద్దు, అప్పుడప్పుడు వస్తుండు, నా చెట్టు కొమ్మల్ని నరుక్కో, నా చెట్టు కొమ్మల్ని నరుక్కొని నువ్వు మంచిగా ఇల్లు అనేది కట్టుకో అని చెప్పి ఆ చెట్టు చెప్తుందనమాట. అలాగే చెట్టు చెప్పిన విధంగానే కొమ్మలన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాడనమాట. తర్వాత చాలా సంవత్సరాలుగా కూడా రాడు. ఈ చెట్టు మాత్రం ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూనే ఉంటుంది అతని రాక కోసం. కానీ అతను మాత్రం రానే రాడు. చాలా సంవత్సరాల తర్వాత ఆ చెట్టు కిందకు వస్తాడు. ఇప్పుడు ఆ అతని వ్యక్తి ఎలా ఉన్నాడంటే చాలా ముసలబడిపోయి, బాగా వంగిపోయి, జుట్టంతా తెల్లబడి, స్కిన్ అంతా కొంచెం ముడతలు ముడతలుగా వచ్చేసి ఉంటాడనమాట. అలా అలా ఉండటం అనేది ఆ చెట్టుకి నచ్చదు. ఏంటి ఇలా అయిపోయాడు, ఏమైంది, ఎందుకు ఇంత బలహీనం అయిపోయావు అని చెప్పి చెప్తుంది. వయసు అయిపోయింది కదా, నాకు ఇప్పుడు విశ్రాంతి అవసరం, నాకు చాలా అలసటగా ఉంది, నడవలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాను అని చెప్పి ఆ చెట్టు ఆ చెట్టుకి చెప్తాడనమాట అతను. అప్పుడు చెట్టు చెప్తుంది, అయితే నా వేర్లు ఉన్నాయి కదా, నా వేర్ల మీద నువ్వు పడుకో, పడుకొని సేద తీర్చుకో, నా చెట్లు ఆకులు నీకు నీడనిస్తాను అని చెప్పి చెప్తుంది. అలాగే పడుకొని విశ్రాంతి తీసుకుంటాడు అతను.
ఆ చెట్టు చిన్నప్పటి నుంచి అతనికి ఆసరాగా ఉంది, ఆడుకోవటానికి ఆట వస్తువైంది. అలాగే అతనికి కష్టం వచ్చిన ఆట బొమ్మలు కావాలంటే ఆట బొమ్మలు ఇచ్చేలా చేసింది, విశ్రాంతి తీసుకోవాలంటే విశ్రాంతి ఇచ్చింది. అలాగే అతను ఇల్లు కట్టుకోవాలి, ఉండటానికి నీడ లేదు అంటే నీడనిచ్చింది. ఇన్ని చేసిన ఆ చెట్టుకి అతను ఏమి ఇవ్వగలడు? ఏమి ఇవ్వలేడు. అలాగే మన నిజ జీవితంలో కూడా మనకు ఒక చెట్టులాగే మనకు తల్లిదండ్రులు. ఇప్పుడు ఆ చెట్టు స్థానంలో మన తల్లిదండ్రులను పెట్టుకొని మనం పిల్లల్లాగా ఉన్నామంటే తల్లిదండ్రులు మన మీద ఎంత ప్రేమ చూపుతారు అనేది మనకు అర్థమవుతుంది, అంతే కదండి. ఆ తల్లిదండ్రుల ప్రేమ వచ్చి మనకు వాళ్ళు బ్రతికున్నంత కాలం మనకు నీడగా ఉపయోగపడతారు, మనకు కష్టం అంటే అండగా నిలబడతారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ చెట్టు కొమ్మల్ని నరికి మనం ఉపయోగించుకుంటున్నాం. కానీ తల్లిదండ్రులు కూడా వాళ్ళు రెక్కల ముక్కలు చేసుకుని కష్టపడి మనల్ని కాపాడుతూ ఉంటారు. కానీ అది మనం అర్థం చేసుకోం. వాళ్ళు వయసైన పరిస్థితుల్లో వాళ్ళకి కూడా మనం అండగా ఉండాలి అని ఒక చిన్న ఆలోచన అనేది మనలో బలంగా కానీ నాటుకుంటే ఏ తల్లిదండ్రులు కూడా అనాథాశ్రమాలకు ఇలాగ వెళ్ళరు కదండి. అమ్మా నాన్న సంతోషంగా ఉంటే ఆ కొడుకు జీవితానికే ఒక జీవితమే ఒక సార్థ సార్థకమవుతుందన్నమాట. కాబట్టి మన తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆఖరి క్షణాల వరకు వాళ్ళని వదిలిపెట్టకూడదు. వాళ్ళని ముసలోళ్ళు అయ్యారని వదిలిపెట్టకూడదు. మనల్ని వాళ్ళు ముసలోళ్ళు అయిపోయి వాళ్ళు ఎలాంటి మనకు ఉపయోగం లేదు అన్నా కానీ మన తల్లిదండ్రులు అంతకుమించి ఇంకేం కావాలని ఒక ఆలోచన అనేది మనం పెట్టుకొని వాళ్ళని బాగా చూసుకోవాలని ఈరోజు బాబాగారి సందేశంలో మనం తెలుసుకుంటున్నామండి. బాబాగారు కూడా ఏం చెప్తారు? మన వాళ్ళని ఎప్పుడు తల్లిదండ్రి తల్లి తండ్రి గురువు వీళ్ళ ముగ్గురు మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు కాబట్టి వాళ్ళని ఎప్పుడూ గౌరవించాలి, ప్రేమగా చూసుకోవాలి అని చెబుతూ ఈ బాబాగారి సందేశాన్ని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ సందేశం కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.